ఒక్కొక్కడు ఒక్కొక్కడు గట్టిగా ఫ్యాన్ ఐదులో పెడితే ఎగిరిపోయేవాడు కూడా మాట్లాడుతున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఫ్యాన్ ఐదులో పెడితే మనిషి ఎగిరిపోతాడు ఇద్దరు పట్టుకొని ఉండాలి పక్కన గట్టిగా రెట్టలు అటువంటి వాడు అన్ని పొవాలితే ఏలిపోవాలిందని నిన్న చంద్రమోహన్ స్టేట్మెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి పనికొచ్చేటువంటి వాళ్ళ తమ వ్యాపారాలు తమ చేసుకోండి ఎక్కడ పెడితే అక్కడ గ్రావర్ లాడ్డం మళ్ళా గ్రావెల్ కనపడకుండా ఏదైనా కేసులు పెడతారేమో మళ్ళీ నేను పెట్టినట్టుగా అని చెప్పి చెత్తా చెత్తాలతో దాన్ని పూర్తి చేయడం ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ గ్రావెల్ వ్యాపారం అంతా కాకుండా మండలం పోయాడు కర్రలపూడికి బయడు అక్కడ ఏపీఎస్ వాళ్ళని బెదిరించి ఆ ఏపీఎస్ ల్యాండ్ తీసుకొని సిరి పేరు కూడా ఏంటంటే సిరి రావాలని చెప్పి చెప్పి సిరి పేరుతో కంపెనీ పెట్టి అక్కడ తమ వ్యాపారం తమ మొదలు మొదలుపెట్టారు దానికి సంబంధించినటువంటివి తెచ్చుకున్నారు దాని మీద ఏపీఐసి ల్యాండ్స్ అని చెప్పి ఏపీఐసి ఒక పక్క చెప్తుంటే కోట మండలానికి సంబంధించినటువంటి భూముల్లో ఆ భూములకు సంబంధించి కృష్ణపట్నం టెక్నో వాళ్ళు వచ్చి మాది ఇది అని చెప్పి ఆ టెక్నో పార్క్ వాళ్ళు వచ్చి మాది అని చెప్పి చెప్పిన వాళ్ళు చెప్తుంటే ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళని బెదిరించి తీసుకొచ్చి ఈరోజు ఒకే విషయం దానిలో గనక సిలికా క్వారింగ్ జరిగింది అంటే మైనింగ్ అధికారులు వెళ్ళకపోవడం కాదు జైలుకు పోతారు జైలులో మగ్గిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ప్రభుత్వ భూమిలో ఏదో విధంగా అనుమతులు తీసుకొచ్చి మేము దాన్ని నా ప్రభుత్వం ఉంది కాబట్టి కుటుంబ ప్రభుత్వంలో ఏది పట్టినా స్కామ్లే అందులో భాగంగా ఒకటి తెచ్చుకోవడం దానికి సంబంధించినటువంటి దాంట్లో మేము ఎత్తాం అంటే నువ్వెలాగో జైలుకి పోతావు నీకు సహకరించినటువంటి వ్యక్తులు దాని మీద ఒక పార్ట్నర్షిప్ రాసి ఆ పార్ట్నర్షిప్లో భాగాలు పెట్టి వాళ్ళందరికీ ఇచ్చేతట్టుగా ఏర్పాటు చేసి ఏపీఐసి సంబంధించినటువంటి ల్యాండ్స్ దాని మీద హైకోర్టులో రిట్ ఉంటే ఆ హైకోర్టులో రిట్ని కూడా లెక్క చేయకుండా దాని మీద ఒక లెటర్ రాశాడు ఆయన పాప ఆర్డర్లో ఇది హైకోర్టు రిట్టుకు లోపడి ఉంటుందని చెప్పి చెప్పి ఈయన దాని మీద శిలికా ఎత్తడం మొదలుపెట్టి హైకోర్టు తీర్పు ఎప్పుడో వస్తే హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎవరి దగ్గర వస్తువులు జాయిన్ ఎత్తినటువంటి శిలికా ఏ ఉద్దేశంతో మామూలుగా మీరు పర్మిట్స్ ఇస్తారు ఏ విధంగా మీరు పర్మిట్స్ ఇస్తారు ఎంత ధైర్యం ఉంది మీకంటే మీరు జైలు పోరాడానికి కూడా సిద్ధమైపోయారు అని చెప్పి మైనింగ్ శాఖ అధికారులు అనుకోవాల్సినటువంటి పని నేను చెప్తున్నా ఎక్కడైతే ఈ జిల్లాలో కి సంబంధించినటువంటి అక్రమాలు జరుగుతున్నాయో ఒక్కటి కూడా విడిచిపెట్టేది ఉండదు మైనింగ్ శాఖ అధికారులు అనుకోవచ్చు ఆ ఈరోజు ఈ ప్రభుత్వం ఉందిలే మనం ఏదో అయిపోతుంది కొంతమంది మేము రిటైర్డ్ అయిపోతామని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరలా చెప్తున్నా పదవి విరమణ చేసిన తర్వాత కూడా మీరు తప్పించుకోలేరు గుర్తుంచుకోండి కాబట్టి వీళ్ళ మాటలు విని మీరు విచ్చల విడిగా మైనింగ్ చేస్తుంటే మీరు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఈరోజు వెంకటాచలం చుట్టూ గుంతలమయమైపోయి కోట్లాది రూపాయలు గ్రావెలు ఎత్తేస్తే దానికి సంబంధించి ఆ గ్రావెలు బయట పడుతుందని చెప్పి ఇప్పుడు మనం జైలుకి పంపించినట్టే పాపం చేయని దానికి జైలుకి పంపించాం చేసి జైలుకి పోవాల్సి వస్తుందని చెప్పి ఆ భయం వెంటాడుతుంది కాబట్టి దాన్ని మొత్తం చెత్తాచదారంతో నింపేసేటువంటి పరిస్థితి జేసీబీలు పెట్టి నెల్లూరులో అల్లీపురం దగ్గర ఉండేటువంటి చెత్త అంతా తీసుకెళ్ళి ఇంత సిగ్గుమైనటువంటి పనులు చేసేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి శక్తి పేరెత్తంద నీ బ్రతుక్కి కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు నువ్వు తమరు వ్యాపారాలు చేస్తున్నారు ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూముల్లో టేకు చెట్లు కొట్టేయడం దగ్గర నుంచి పట్టా భూముల్లో టేకు చెట్లు కొట్టేయడం ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా పోయింది ఎక్కడెక్కడ ఉంటే వ్యాపారస్తులకు సంబంధించినటువంటి ఆయిల్ ట్యాంకర్లో నీకల సంబంధించినటువంటి వాళ్ళు ఆయిల్ తీసేసి వాళ్ళ మీద దాన్ని తీసుకెళ్లి పాప మనుబోలు హైవే పక్కన తోసేసి ప్రమాదవశాత్తు శాతం పడిపోయిందని చెప్పి చెప్తే ఆ ఆయిల్ ట్యాంకర్ చూస్తే అదే ఇంట్లో ఆయిల్ ఒట్టి ట్యాంకర్ దోసిపోయారు అని చెప్తున్నారు ఆయిల్ ఏమైపోయింది అంటే దానికి సమాధానం లేదు ఇప్పుడున్న ఇంత గలీజ్ పనులు ఈ జిల్లాలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ జరిగా మళ్ళీ నీ బ్రతుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి పేరు ఉచ్చరించేటువంటి అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటుకు సరిపోయినటువంటి వాడి ఏదో మన గాలిలో గెలిచి ఉండొచ్చు గెలిచిన మైనే ఏదో నేను చాలా వీరుడిని బలాధ్యుడిని పెద్ద కటౌట్ కలిగినటువంటి వాడిని అని చెప్పి చెప్పనుకొని నీకు ఆలోచనకు మించి స్థాయి శక్తికి మించి మాట్లాడేటువంటి మాటలు సరైనటువంటివి కాదు ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో మీ అందరికీ బుద్ధి చెప్తారు ఒక ఫ్యాన్స్ అయిపోయింది ఫ్యాన్సీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు పడతాయి ఎందుకంటే చంద్రబాబుకు ఒక బలహీనత ఉంది ఆ బలహీనత ఏంది జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా తిడితే వాళ్ళని హక్కుని చేర్చుకుంటాడు వాళ్ళకి పదవులు ఇస్తాడు ఈడకు ఒక చంద్రబాబు నాయుడు బలహీనత తెలుసు జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మనకు పదవులు వస్తాయి ఈ బలహీనలు బలహీనల మధ్య కుదిరేటువంటి బలమైనటువంటి ఒప్పందం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మనకు పదవులు వస్తాయనేటువంటి ఒక ఒప్పందం ఉంది కాబట్టి అది దాన్ని అనుసరించి దానికోసం రాబోయేటువంటి రోజులు ఏదో కేబినెట్లో మార్పులు చేర్పులు వస్తాయి కాబట్టి నేను గట్టిగా మాట్లాడితే నాకేదో అవకాశం ఉంటుందని చెప్పి ఒకరి మీద ఒకరు పోటీ పడి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేటువంటి స్థాయి శక్తి ఈ మాట్లాడేటువంటి వాడికి ఎవ్వరికీ లేదనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటే మంచిది కాబట్టి మీరు మీరు మీ నోరు అదుపులో పెట్టుకుని ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడడం తప్ప మీ స్థాయిని మించి మాట్లాడడం సరైనటువంటిది కాదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా